Okay.
Nellore జిల్లా ప్రజలందరికీ ముందుగా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున. Entire police force is on high alert. ఎక్కడైనా సరే కోడి పందాలు, పేకాట, డైమండ్ డబ్బా ఇట్లాంటి ఎవరన్నా కూడా చేస్తూ ఉంటే చట్టరీత్యా నేరం అది. దయచేసి పండగను జరుపుకోండి, కానీ పోలీస్ స్టేషన్లోకి మీరు రావద్దని మా కోరిక. Will take stern action. ఎందుకంటే entire Nellore police is on high alert, everybody is watching. అందరు అన్ని చోట్ల తిరుగుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల ప్రదేశాలు కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటే పోలీస్కి డయల్ 100 కానీ, పోలీస్ కన్సర్న్ ఎస్ఐకి కానీ, లేదా డిఎస్పీకి, సిఐకి, లేదా నాకైనా సరే they can send the information. Will take stern action. We are requesting again, పండక్కి ఎక్కడికి నుంచో వస్తారు కాబట్టి పండగ జరుపుకోండి. ఇల్లీగల్ అన్లాఫుల్ యాక్టివిటీస్లో ఎవరు పాల్గొనొద్దని నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you.
ఒక్క నిమిషం సార్, అయితే ఓకే సార్.
అందరికీ నమస్కారం. మనకి బాలాజీనగర్ పిఎస్ లిమిట్స్లో 6వ తారీఖు రాత్రి కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ యొక్క ముఖ్యాంశాలు ఏంటంటే, ఈ కంప్లైనెంట్కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది. వీళ్ళు దీన్ని తయారు చేయించి గూడూరు, నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి ఆ గోల్డ్ అమ్మడం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు. దీంట్లో భాగంగా 6వ తారీఖున గూడూరుకి వెళ్ళటం, అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం, మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ని లాక్కొని వెళ్తారు. ఇది జరిగింది 6వ తారీఖున జరిగింది. తర్వాత 6వ తారీఖు కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ 700 గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. దానిపైన టౌన్ డిఎస్పీ, అలాగే సిసిఎస్ డిఎస్పీ గారు, additional SP crimes, Balajinagar inspector, CCS inspector వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది.
మనకి ఇంటాక్ట్ ఏదైతే గోల్డ్ పోయిందో ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ముద్దాయిని కూడా మనం 9 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఈ ఒకటో ముద్దాయి ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి. ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు, ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట. ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలైపోయినాడు. ఈ వీళ్ళ బంధువు A2ని కాంటాక్ట్ అయినాడు. అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరు లైన్ పైన వస్తారు, ఎవరు డబ్బులు తీసుకొని వస్తారు, ఎవరు గోల్డ్ తీసుకొని వస్తారు నాకు తెలుసు, ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దొంగలించవచ్చు అని ఒక ప్లాన్ వేసుకుంటారు. దాంట్లో భాగంగా ఈ A2 ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు, A3 A4. ఒక టీం చెప్పండి, మా బంధువు ఇటు చెప్తాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు, వాళ్ళ దగ్గర తీసుకురావచ్చని. ఈ క్రమంలో A5 నుంచి A8 వరకు, A9 వరకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని వాళ్ళ రెక్కీ చేసుకుంటూ వస్తారు. ఒక 1 మంత్ వరకు రెక్కీ చేశారు. లాస్ట్ 6th నాడు వీళ్ళ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుపోవడం జరిగింది. మనం అందరినీ పట్టుకున్న తర్వాత విచారిస్తే ప్రస్తుతానికైతే ఈ A5 మాకు ఒక డౌట్ వచ్చింది, ఎందుకు వీళ్ళు A5, A6, A7, A8 నార్మల్గా రోడ్డు పైన ఒక బ్యాగ్ పట్టుకొని పోయే వాళ్ళు అంత గోల్డ్ ఉంటుందని స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వస్తే బట్టి తెలియదు మనకి. సో వీళ్ళని విచారించినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకుముందు చైన్ స్నాచింగ్లు పాల్గొన్నారు ఇక్కడ గూడూరులో. సో ఆ కేసెస్ కూడా రిజిస్టర్ కాలేదు, అంటే కేసెస్ రిజిస్టర్ అయినాయి బట్ వీళ్ళే ముద్దాయిలని అరెస్ట్ చేయలేదు ఇంతవరకు. సో వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. 5 కేసులు అంటే A5, A6, A7, A8 వీళ్ళు 5 మంది 5 కేసులు ఇన్వాల్వ్ కావడం జరిగింది. వాళ్ళని కూడా మనం కన్సర్న్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ కేసులో 9 మందిని అరెస్ట్ చేసాం. ఈ ప్రాపర్టీ 1758 గ్రాములు గోల్డ్, 2,30,000 క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఇది త్రూ కోర్ట్ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. Anything from your side?
Sir, A1 ముద్దాయి నెల్లూరు గోల్డ్ షాప్లో పనిచేసినా, పరిసర ప్రాంతం నాయుడుపేటలో పనిచేసిన?
Naidupeta అండి, అంటే తెలుసు లైన్ వీళ్ళకి ఎవరు చేస్తారు ఏంటనేది ఇన్ఫర్మేషన్ తెలుసు. మేము కూడా ఒకటి గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అంతా రోజు జరిగిపోతూ ఉంది, బ్యాగ్లో తీసుకెళ్తున్నాం, ఊరికే ఫ్రీగా తీసుకెళ్తున్నాం, మనకి ప్రాబ్లం లేదు, ఎవరు పట్టుకోరు మనల్ని, మన గురించి ఎవరికి తెలుస్తుందిలే, మనకు అలవాటు ఉందిలే అనుకుంటున్నారు. చూసి ఈ కేసు చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే మీ దగ్గరుండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కసారి. ఇది సెకండ్ కేస్ ఈ మధ్యన, అంటే మనకి లాస్ట్ ఇట్లాంటి కేసు ఒకసారి రైల్వేలో కూడా జరిగింది ఒకటి. ఇప్పుడు there is a probability, so జాగ్రత్తలు తీసుకోండి, లీగల్గా తీసుకెళ్ళండి, జాగ్రత్తలు తీసుకొని తీసుకెళ్ళండి. Don't I mean Take it for granted. మనం ఇంతంత గోల్డ్ 2 కేజీలు 3 కేజీలు హై వాల్యూని తీసుకెళ్ళేటప్పుడు ఎవరు తెలుస్తుంది ఏందనేది జాగ్రత్తలు తీసుకొని తీసుకోవాలటమని చెప్పి మనం గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ కూడా తెలపడం జరిగింది.
సార్, మొత్తం ఈ 9 మంది అందరూ కూడా గుంటూరు జిల్లాకు సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాటాలు చనిపోయిన వాళ్ళు. వీళ్ళందరూ ఫ్రెండ్సా లేకపోతే వీళ్ళు ఏమన్నా?
అదే నేను చెప్పాను కదా స్టోరీ నేరేషన్లోనే A1 A2 మాత్రం బంధువులు, వాళ్ళు వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ తెలిసిన వాళ్ళ ద్వారా ఇట్లా దొంగతనం చేయాలంటే ఎవరు కావాలని సెలెక్ట్ చేసుకున్నారు, బంధువులేం కాదు వీళ్ళు.
సార్, గతంలో ఏమైనా కేసులు?
అదే 5 కేసులు ఉన్నాయండి, A5 నుంచి A8 వరకు. ఈ వడ్డ జగదీషు, మల్లిమేల నరేంద్ర, మణిమేల పాపయ్య, పేనేటి మంది చంటి, వీళ్ళ 5 మంది పైన, వీళ్ళ నలుగురు పైన 5 కేసులు ఈ చైన్ స్నాచింగ్ కేసెస్ ఉన్నాయి. అరెస్ట్ కాలేదు, బట్ వీళ్ళే చేశారు ఆ దొంగతనాలు, చైన్ లాక్కపోతారు కదా అది చేశారు. సో అప్పుడే డౌట్ వచ్చిందనమాట, వీళ్ళు ఈ 5 దొంగతనాలు చేసిన విషయాన్ని బొచ్చు నాగేంద్రబాబుకి కలపాటి సుబ్రహ్మణ్యం తెలుసు కాబట్టే అరే మంచి వీళ్ళు దొరకలేదు, దొంగతనం చేసి దొరకలేదనే ఉద్దేశంతో వీళ్ళకి ఇచ్చినట్టుంది ఇది. బట్ ఈ కేసులో because of the technical evidence, చాలా వండర్ఫుల్ టెక్నికల్ ఎవిడెన్స్తో this case was detected. Extraordinary technical evidence, మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ పైనే డిటెక్ట్ అయింది. Will see that this fellows will get convicted in the court of law. Okay, తర్వాత సంక్రాంతి వస్తుంది మనకి.